ప్రకృతి ప్రకోపానికి తీవ్రంగా నష్టపోతున్న రైతులు వ్యవసాయంలోనే ప్రత్యామ్నాయాలు మార్గాలను ఎంచుకుని లాభాలు సాధించాలి. అందుకోసం పాడి పరిశ్రమల వైపు మొగ్గు చూపాలి. భూసారాన్ని అంచనా వేస్తూ కాలానికి అనుగుణంగా పంటలు పండించాలి. దాంతోపాటు సేంద్రియ వ్యవసాయం చేయాలి. అప్పుడే రైతులకు మంచి దిగుబడి వస్తుంది. దీనికోసం రైతుల్లో అవగాహన పెంచేలా ప్రభుత్వాలు కృషి చేయాలి. మద్దతు ధర, రవాణా, మార్కెట్లు వంటి మౌలిక సదుపాయాలు కల్పించాలి. సాంకేతిక పరిజ్ఞానాన్ని అందిపుచ్చుకునే ప్రోత్సాహకాలు కావాలి. ఇందుకోసం వ్యవసాయ కమిషన్ ఎలాంటి కార్యాచరణతో ముందుకు వెళ్లనుంది? ప్రస్తుతం ఈ కమిషన్ ముందున్న సవాళ్లు ఏంటో కోదండరెడ్డిని అడిగి తెలుసుకుందాం.
రోజు రోజుకి వస్తున్న మార్పులకు అనుగుణంగా ఆధునిక సాంకేతిక పరిజ్ఞానం పెరుగుతున్న ఈ సమయంలో గతంలో గత ప్రభుత్వాలు వ్యవసాయంలో యాంత్రికీకరణను బాగా ప్రోత్సహించేటివి, సబ్సిడీతో ఆ యంత్రాలను అందించేవి. తర్వాత ఎక్కడన్నా నీటి కొరత ఉన్నట్టే ఆ నీటికి కొరతను అధిగమించేదానికి స్ప్రింక్లర్లని, డ్రిప్పులని అవన్నీ కూడా భారీ ఎత్తున సబ్సిడీ ఇచ్చి ప్రోత్సహించేటివి. ఇప్పుడు అవన్నీ కనుమరుగైపోయినాయి. వాటంటిని తిరిగి ఈ ప్రభుత్వం ఏమన్నా అందుబాటులోకి తీసుకొచ్చే అవకాశం ఉందా?
రైతు తన కాళ్ళ మీద తాను నిలబడి ప్రకృతి వైపరీత్యాలు ఎన్నొచ్చినా దాన్ని అధిగమించి, మీకు అనేకమైన ఇబ్బందులు అనేకమైనవి ఉన్నాయి. ఉదాహరణకి ఒక్కోసారి మనకి కరువు రావచ్చు. వర్షాలు రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు పడ పడకపోతే గ్రౌండ్ వాటర్ తగ్గుతుంది. అప్పుడు మనము మోటార్లు పెట్టి నీళ్లు వదిలిపెట్టేస్తే నీళ్లు వృధా అయితే కానీ ఉపయోగపడదు. అందువల్ల డ్రిప్ ఇరిగేషన్ అనేది చాలా ముఖ్యం. డ్రిప్ ఇరిగేషనే కాకుండా స్ప్రింక్లర్ కూడా, అది కూడా చాలా సైంటిఫిక్గా బాగా ఉపయోగపడుతుంది. ప్రకృతి వ్యవసాయం కూడా చాలా అవసరం. సేంద్రియ వ్యవసాయం చేస్తున్నారు. ఆ సేంద్రియ వ్యవసాయాన్ని గుర్తింపేది వ్యవస్థ లేనే లేదు. ఇక్కడ ఇది సేంద్రియ పంట పండింది, దీంట్లో ఎరువులు వాడలేదు అని ఓ గుర్తింపు ఉండే ఒక వ్యవస్థ ఉండాలి. లేదు. అది గుర్తించిన తర్వాత ఆ వస్తువులు బజారుకి వెళ్తే సేంద్రియ పద్ధతిలో వ్యవసాయం చేసి పంట పండించింది, దాంట్లో సాధారణ ఎరువులతో పండించింది రెండు పక్కన పెడితే దీన్ని కన్జ్యూమరు తినేవాళ్ళు గుర్తిస్తారు, దీనికి పది పైసలు ఎక్కువ పెడతారు. ఇప్పుడు వ్యవసాయంలో చదువుకున్న వాళ్ళు అవును నేను వ్యవసాయానికి వెళ్తే నాకు లాభసాటిగానే కాకుండా నేను కొంత సమాజానికి సేవ చేసిన వాడై ఉంటా, నేను పంట పండించింది నేను తింటా, మళ్ళీ ఆ ఊర్లో పంపకం అయిద్దనే భావన ఉంది. కానీ ఎక్కడ ప్రోత్సాహం లేదు. సో తరిగిపోతున్నారు జనం అంతా.
చాలా వరకు రైతులు ఏం చేస్తున్నారంటే ఒకే పంటను వేసుకుంటూ వస్తున్నారు. ఆ విధంగా వేయడం వల్ల భూసారం అనేది పూర్తిగా తగ్గిపోతుంది. భూసారం తగ్గిపోవడం వల్ల పంటల దిగుబడి తగ్గిపో తగ్గిపోతుందని భావించి రైతులు పెద్ద ఎత్తున అవసరానికి మించి రసాయన ఎరువులు వాడుతున్నారు. దీనివల్ల కూడా ఆ పంటను తినే వాళ్ళకి పెద్ద ఎత్తున అనారోగ్య సమస్యలు ఇట్లాంటివి వస్తున్నాయి. వీటన్నిటి మీద క్షేత్రస్థాయిలో పరిశోధనలు చేసి, అంటే మీరు కావచ్చు లేకపోతే దాని మీద నిపుణులతో కావచ్చు, చేసి ప్రభుత్వానికి ఏమైనా నివేదికలు అలాంటివి ఇచ్చే పరిస్థితి ఏమైనా ఉందా?
నిజంగా కూడా పూర్వము మా తాతలు వ్యవసాయం చేసే రోజులలో సైన్స్ లేదు, వ్యవసాయ సైన్స్ ఇంత పెద్దగా లేదు. రైతే పెద్ద సైంటిస్టు. వర్షం ఎప్పుడు వస్తుందో పసిగట్టగలడు, ఏ భూమిలో ఏ పంట వేస్తే దీన్ని లాభసాటిగా ఉంటుంది, దిగుబడి ఎక్కువ వస్తుంది బాగా తెలుసు. అందుకే తనకున్న భూమిలో సగం ఈ వర్షాకాలానికి ఈ పంట వేసుకోవాలి, మళ్ళీ వచ్చే ఎండాకాలం పంటకి ఇది మార్పిడి. సో అట్లా ఆ విధంగా నేల చెడిపోకుండా పంట దిగుబడి పెరిగేటట్టుగా అంత శాస్త్రీయంగా వ్యవసాయం చేసుకునే ఆ రోజులలో నేను చూసిన కాడికి వరి ఒక పది ఎకరాలు వేస్తే మళ్ళీ ఇంకొక సీజన్ వచ్చేటప్పటికి ఇతర పంటలు పండించేవాళ్ళు. మెట్ట భూములలో కూడా వర్షాధార పంటలలో కూడా ఈ సంవత్సరం ఆముదాలు వేసుకుంటే మళ్ళీ ఒక పంటకి జొన్నలు సద్దలు వేసుకునేవాళ్ళు. దానివల్ల ఏమవుతుంది, నేల బాగుంటుంది, దిగుబడి బాగొస్తుంది. అన్ని విధాల ఆ రోజులలో ఇంత సైన్స్ లేకపోయినా శాస్త్రీయ వ్యవసాయము ఆనాటి రైతులు బాగా చేసిండ్రు కాబట్టి వాళ్ళు తినగలిగిండ్రు, వాళ్ళ పిల్లల్ని చదివించుకోగలిగిండ్రు, తర్వాత వాళ్ళు జీవితం బాగుండింది. అదే కాకుండా ఒక వ్యవసాయ కుటుంబానికి సంబంధించిన గ్రామంలో ఒక్క కుటుంబం వ్యవసాయం చేస్తే ఇంకా నాలుగు ఐదు కుటుంబాలు అతని వల్ల బాగుపడతారు. అట్లాంటివి కాకుండా వ్యవసాయానికి ఏ పంట పండితే ఆ పంటకు ఆ గ్రామాలలో దగ్గరలోనే మార్కెటింగ్ ఉండాలి. ఆ మార్కెట్ కూడా ఎప్పుడు కూడా వ్యవసాయదారుణ్ణి ఆయన తెచ్చిన పంట ప్రకారంగా నాణ్యమైన పంట తీసుకోవాలి, ధర కూడా ఆ విధంగానే ఉండాలి. ఇప్పుడు చూడండి, మనం మినిమం సపోర్ట్ ప్రైస్ పెట్టినాం. మనం సెంటర్లో పోతేనేమో ఆ మినిమం సపోర్ట్ ప్రైస్ ప్రకారంగా ప్రభుత్వం కొంటుంది, బజార్లో పోతే మూడు వందలు ఐదు వందలు తక్కువ తీసుకుంటుంది. అట్లుండొద్దు. ఎప్పుడైతే మినిమం సపోర్ట్ ప్రైస్ కమిటీ నిర్ణయం చేస్తుందో రాష్ట్ర ప్రభుత్వం కొన్న మార్కెట్లో కొన్నా వాళ్ళు అదే ధర కొనాలి. ఒకవేళ ఎవరైనా అంతకంటే తక్కువ కొంటే వాళ్ళపైన ఆ మార్కెట్ లైసెన్సు క్యాన్సిల్ చేయడం కానీ అతని మీద యాక్షన్ తీసుకోవడం అని ఇవన్నీ మార్కెట్ అందుబాటులో ఉండాలి. మార్కెట్కు పోతే రైతుకి న్యాయమైన ధర రావాలి, ట్రాన్స్పోర్ట్ వాళ్ళకి అవకాశం ఇవ్వాలి, దగ్గరలో మార్కెట్ ఉండాలి. పామాయిల్ తోటలు పెట్టుకున్నారు, ధర సరిగా లేకపోవడం వల్ల ఎక్స్ మనం మన ఆయిల్ ఎక్స్పోర్ట్ అయ్యేది. ఇప్పుడు ఇంపోర్ట్ చేసుకోవడం వల్ల ఏమవుతుంది, ఇంత పంట పండించినాము, ఎకరేజ్ పెరిగిపోయింది, మంచి ధర వస్తుంది అనుకున్న సమయంలో ఈ పాలసీ వల్ల రైతు దెబ్బతింటున్నాడు. ఇవన్నీ కూడా అనేకమైన విషయాలు కూడా వ్యవసాయాన్ని కాపాడుకోవాలి, రైతు సంక్షేమంగా ఉండాలి, రైతు బాగుండాలి, ఆర్థికంగా బాగుండాలి అనేది చేయాలి అని అంటే ఇట్లాంటి మార్పులు చేయాల్సిన అవసరం ఉన్నది.
వ్యవసాయం రైతు కమిషన్ సంబంధించి చైర్మన్ ఒక్కరే, మీరు ఒక్కరే నియామకం జరిగింది. ఇంకా సభ్యుల నియామకం కావాల్సింది. ఎప్పటి లోపల ఈ సభ్యుల నియామకం పూర్తవుతుంది? ఎప్పటి లోపల ఈ కమిషను అందుబాటులోకి రానుంది?
ఇది నన్ను నియామకం జరిగి జీవో వచ్చిన తర్వాత నేను ముఖ్యమంత్రి గారిని కలిసిన, అగ్రికల్చర్ మినిస్టర్ గారిని కూడా కలిసిన. ఇది ఆలస్యం అవుతుంది, ఇంకా ఆలస్యం చేయొద్దు అని ఎడ్యుకేషన్ కమిషన్ కానీ వ్యవసాయ కమిషన్ కానీ నియామకం జరిగింది. మెంబర్లను వేయడంలో కొద్దిగా జల్లెడబడుతున్నారు. మెంబర్లు కూడా ఉపయోగపడే రకంగా ఉండాలి, దాంట్లో బాగా నిష్ణాతులైన వాళ్ళు ఉండాలనే అభిప్రాయంతోనూ చేస్తున్నారు. నేను అనుకుంటాను ఒక వారం రోజులలో అది కూడా రావచ్చు. ఇంకా దానికి ఇప్పుడు అగ్రికల్చర్ వరకు వస్తే కొంత విధి విధానాలు అయితే వచ్చినాయి, కానీ అధికారాలు ఏమిటి, ఏ విధంగా ఫంక్షన్ చేయాలి, ఇవన్నీ కూడా రావాల్సిన అవసరం ఉంది. రేపో మాపో వస్తాయి. ఇంకొకటి అన్నిటికంటే ముఖ్యంగా ఏంటంటే ఈ వ్యవసాయ కమిషను రైతుకి ఇమీడియట్గా తను వచ్చి ఏదైనా సూచన చేయడానికి కానీ, తనకి ఏదైనా ఆపద ఉంటే చెప్పుకోవడానికి కానీ ఈ కమిషను అందుబాటులో ఉండాలి. ఎక్కడో సెక్రటరియట్లోనో ఇంకో చోట ఉంటే కుదరదు. అందుకే ఆఫీసు రైతుకి దగ్గరలో ఉండాలి. హైదరాబాద్లో ఉన్న మేము కూడా, ఇంకా నేను ఇప్పుడే చెప్పలేను కానీ పూర్తిగా వచ్చిన తర్వాత ఒకసారి స్టడీ చేసి మేమే రైతాంగం దగ్గరికి పోవాలి అనేది కూడా ఆలోచన ఉంది. వాళ్ళు ఇంత దూరం వచ్చేదానికంటే ఆ జిల్లాలకు వెళ్ళినప్పుడు ఎక్కడనో కలెక్టర్ ఆఫీసో ఇంకోటో ఎక్కడైనా ఒక వాళ్ళకి అనుకూలమైన స్థలంలో ఉంటే వ్యవసాయ శాస్త్రవేత్తలతో పాటు రైతుకుండే అనుభవం కూడా చాలా ముఖ్యం. అతనితో మనం సలహా సూచనలు తీసుకోవడం కూడా చాలా అవసరం. అందుకే ఈరోజు చూడండి, విత్తనాలు విపరీతంగా బజార్లో తప్పుడు విత్తనాలు అమ్ముడుపోతున్నాయి, కల్తీ విత్తనాలు అమ్ముడుపోతున్నాయి. ఈ విత్తనాలు ప్రధానమైంది. ఒకప్పుడు విత్తనము రైతు తనకు తానే తయారు చేసుకునేవాడు, ఇప్పుడు బజార్లో కొనుక్కోవాల్సి వస్తుంది. ఆ విత్తనం తయారు చేసే కం కంపెనీలకు నిజంగానే వాళ్ళకి లైసెన్స్ ఉందా, దాంట్లో నాణ్యత ఉందా చూసే వ్యవస్థ మొన్నటి వరకు ఏం లేదు. ఎక్కడ పడితే అక్కడ కొనుక్కున్నారు. కొనుక్కున్న తర్వాత కూడా ఆ పంట రాకపోతే ఎవరి దగ్గర పోయినా ఆదుకునే పరిస్థితుల్లో లేకుండే. అప్పుడే మేము విత్తన చట్టము సమగ్రమైంది దేశంలో రావాలి, రాష్ట్రంలో రావాలనేది కూడా ముఖ్యం. ఇవన్నీ కూడా ఇప్పుడు కొన్ని పంటలు, ఉదాహరణకి కొన్ని పంటల విషయంలో ఈ కంపెనీలు, పెద్ద పెద్ద కంపెనీలు ప్రయత్నాలు చేస్తున్నాయి, దాన్ని కూడా అడ్డుకోవాల్సిన అవసరం ఉంది. పూర్వం నుంచి ఏ విధమైన విత్తనము విత్తనం కానీ పంటలు కానీ అవన్నీ కూడా ఎవరు కోటీశ్వరుడు అదే పంట అదే బియ్యం తింటాడు, పేదవాడు కూడా అదే బియ్యం తింటాడు. అందువల్ల అట్లాంటి మంచి రైతుకి, కన్జ్యూమర్కి, ముఖ్యంగా తి తినేవాడికి మరీ ధర పెరగడానికి లేదు. కన్జ్యూమరు ఎప్పుడైనా ధర పెరిగినప్పుడు పార్లమెంటులో కానీ అసెంబ్లీలో కానీ చాలా గొడవలు అవుతాయి, ఏంది అంత ధర అయింది, ఇంత ధర అయిందని. కానీ అట్ the same time రైతుకు గిట్టుబాటు ధర అయ్యే విధంగా ఉండాలి, రైతును చూడాలి, వ్యవసాయం చూడాలి, కన్జ్యూమర్ కూడా చూడాలి. ఈ ఈ రెండింటినీ సరిగ్గా చూసినప్పుడు ఏ ఇబ్బందులు లేకుండా సాగుతుంది. అనేకమైన మామూలుగా కాదు, ఈ కమిషన్ పైన రేవంత్ రెడ్డి గారు ఎంత నిన్న కలిసినప్పుడు కూడా వారు చాలా విషయాలు మాట్లాడుతుండే, ఈ వ్యవసాయ పంటలకి గిట్టుబాటు ధర రావట్లేదు, మనం ఎంతసేపు ఈ సబ్సిడీలు ఇబ్సిడీలు అని ఎంతసేపు చెప్పుకుంటాం, అది రాజకీయంగా కావద్దు, నిజంగా మనసుతో ఆదుకోవాలి. వ్యవసాయం చాలా ముఖ్యమైంది. వ్యవసాయం ఒక పక్కన ఎంత మనము ఇంపార్టెన్స్ ఇవ్వాలో ఇవ్వాలి, పరిశ్రమలకు కూడా ఇంపార్టెన్స్ ఇవ్వాల్సిన అవసరం ఉంది. పరిశ్రమలు ఇటు వ్యవసాయం, ఈ రెండు రంగాలను సమపాళ్లలో నడుపుకుంటూ పోయినప్పుడే నిరుద్యోగ సమస్య కానీ, దేశానికి ఆహార పదార్థాలు కానీ ఇవన్నీ కూడా సమకూర్చగలిగింది ఈ రెండు రంగాలే. సో దీనికి మీరు ఎక్కడైనా మంచి సూచన చేయదలుచుకుంటే నిర్మోహమాటంగా చేయండి. కమిషన్ వచ్చిన తర్వాత కూడా మీ సూచనలు కూడా అక్కడక్కడ మేము కూడా మీతో కూడా ఇంటరాక్ట్ అవుతాం, మాట్లాడతాం, మీ సూచనలు తీసుకుంటాం. అందరి సూచనలు తీసుకున్న తర్వాతనే ఒక ఈ ఈ వచ్చే సంవత్సరం నాటికి చాలా మార్పులు వ్యవసాయ రంగంలో రైతు సంక్షేమానికి, దేశంలో మార్పు తీసుకురావడానికి ప్రత్యేకంగా ఇక్కడి ఈ తెలంగాణలో ఈ కమిషన్ తీసుకున్న నిర్ణయాలు దేశం మీద కూడా ప్రభావితమై కేంద్రంలో ఉన్న ప్రభుత్వం కూడా దీన్ని అనుకరించే విధంగా, దీన్ని అమలు చేసే విధంగా అది ఉండాలి అనేది మా అభిప్రాయం.
ఇది తెలంగాణలో అంటే దేశంలో ఎక్కడా లేని విధంగా మొట్టమొదటిసారి వ్యవసాయము రైతు సంక్షేమ కమిషన్ ఏర్పాటు చేసింది. ఈ కమిషన్ మీద చాలా బాధ్యతలు ఉన్నాయి. కాబట్టి ఈ కమిషన్ పనితీరంతా కూడా రైతులు లాభసాటిగా, అదేవిధంగా రైతులు కూడా వ్యవసాయం మీద ఆధారపడి పనిచేస్తున్న రైతులు కూడా సుభిక్షంగా ఉండాలని కోరుకునే విధంగా ఈ రైతు కమిషన్ పనిచేస్తుందని చెప్పేసి రైతు కమిషన్ చైర్మన్ కోదండరెడ్డి గారు చెప్తున్నారు.